ఆర్టీసీ రిక్రూట్మెంట్లో అవినీతి అక్రమాలకు పాల్పడ్డ ఆదిలాబాద్ ఆర్ఎం సోలేమాన్పై చర్యలు తీసుకుని ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్ అందరినీ కాంట్రాక్టు పద్ధతి ద్వారా ఉద్యోగంలోకి తీసుకోవాలి. ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్. సమస్యలు పరిష్కరించకుంటే ఏప్రిల్ 5వ తేదీన నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్తాం. ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆసిఫాబాద్ డిపో ముందు ధర్నా. ఇటీవల ఆర్టీసీ యాజమాన్యం అవుట్సోర్సింగ్ పద్ధతి ద్వారా డ్రైవర్లని రిక్రూట్మెంట్ చేసుకుంటామని నోటిఫికేషన్ ఇచ్చిందని, అందుకోసం ఆసిఫాబాద్ డిపో సుమారుగా 250 మంది అప్లై చేసుకున్నారని, అందులో ప్రైవేట్ హైర్ డ్రైవర్ కూడా ఉన్నారని, కానీ వీరికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే ఆదిలాబాద్ ఆర్ఎం సోలేమాను మరియు పీఓ అక్రమాలకు పాల్పడుతూ కమిషన్లకు, లంచాలకు అలవాటు పడుతూ పైరవీలకు పెద్దపీట వేస్తూ కొంతమందిని మాత్రమే నిబంధనలకు వ్యతిరేకంగా రిక్రూట్మెంట్ చేసుకున్నారని, దాన్ని వెంటనే రద్దు చేసి పీహెచ్బీ డ్రైవర్ అందరినీ ఎలాంటి షరతులు లేకుండా తీసుకోవాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్ డిమాండ్ చేశారు. పీహెచ్బీ డ్రైవర్ అందరినీ ఎలాంటి షరతులు లేకుండా తీసుకోవాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్ డిమాండ్ చేశారు. ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఈరోజు ఆసిఫాబాద్ డిపో ముందు ఈ కార్యక్రమంలో PHB drivers union AITUC Asifabad depot president Madhusudan, ప్రధాన కార్యదర్శి షఫీక్, వర్కింగ్ ప్రెసిడెంట్ బాలేష్ కుమార్, ఉపాధ్యక్షుడు భాస్కర్, డ్రైవర్స్ తిరుపతి, శోభన్, విజయ్ కుమార్, సాయి, నగేష్, ఇమాం, హైమద్, నవీన్, గోపాల్, భీమ్రావు, అంజీతో పాటు తదితరులు పాల్గొన్నారు.
మీకు అన్యాయం జరగచ్చు కాదండి, నేను చెప్పాను మీకు అన్యాయం జరగచ్చు కాదండి, బట్ లీగల్గా అప్రోచ్ కండి.
లీగల్గా అయినాం సార్, అయినా కూడా
ఇలా డైరెక్ట్గా మీరు పబ్లిక్ అంత ఫైనల్ కరెక్ట్ కాదండి.
ఎక్కడ కాదు సార్, అలా తెలియదు సార్. డ్రైవర్ కార్మికుల ఐక్యత, డ్రైవర్ కార్మికుల ఐక్యత. అవుట్సోర్సింగ్ రిక్రూట్మెంట్ లో డ్రైవర్లకు అందరికీ, అవుట్సోర్సింగ్ రిక్రూట్మెంట్ లో డ్రైవర్ సోదరులకు అందరికీ. డ్రైవర్ కార్మికుల ఐక్యత, డ్రైవర్ కార్మికుల ఐక్యత.
మీకు అన్యాయం జరగచ్చు కాదండి, నేను చెప్పాను మీకు అన్యాయం జరగచ్చు కాదండి, బట్ లీగల్గా అప్రోచ్ కండి.
లీగల్గా అయినాం సార్, అయినా కూడా
ఇలా డైరెక్ట్గా మీరు పబ్లిక్ అంత ఫైనల్ కరెక్ట్ కాదండి.
ఎక్కడ కాదు సార్, అలా తెలియదు సార్. డ్రైవర్ కార్మికుల ఐక్యత, డ్రైవర్ కార్మికుల ఐక్యత. అవుట్సోర్సింగ్ రిక్రూట్మెంట్ లో డ్రైవర్లకు అందరికీ, అవుట్సోర్సింగ్ రిక్రూట్మెంట్ లో డ్రైవర్ సోదరులకు అందరికీ.
డ్రైవర్ కార్మికుల ఐక్యత, డ్రైవర్ కార్మికుల ఐక్యత. డ్రైవర్ కార్మికుల ఐక్యత, డ్రైవర్ కార్మికుల ఐక్యత.
ఎవరు మాట్లాడితే ఆన్లైన్ ఫార్వర్డ్ చేసిన, మాట్లాడినా ఆయన ఓకే అన్నారు.
సార్, అయితే దాని ప్రాసెస్ ఆల్రెడీ అక్కడ రిక్రూట్మెంట్ అయిపోయింది, ట్రైనింగ్ స్టార్ట్ అయిపోయింది.
అది ఎప్పుడో
మీరు ఇన్ని రోజుల నుంచి ఆ లిస్ట్ హోల్డ్ ఎందుకు పెట్టారు? నిన్న ఎందుకు పంపించారు?
నిన్న పంపలే.